హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్తో పొంగనాలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎప్పుడు రొటీన్గా ఎగ్తో ఒకేలా కాకుండా ఇలా పొంగనాలు చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను దీనికోసం వన్ బౌల్ తీసుకుని దాంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కొన్ని వేసుకోవాలి. దాంట్లోనే క్యారెట్ తురుము కొద్దిగా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసేసుకొని దాంట్లోనే హాఫ్ స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. వేసేసుకొని దీంట్లో నేను టూ ఎగ్స్ పగలకొట్టి వేసుకున్నానండి. టూ ఎగ్స్ వేసుకోవాలి. వేసేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేంత వరకు ఇలా స్పూన్తో బీట్ చేసుకోవాలి. ఇలా బాగా అంతా కలిసేంత వరకు బీట్ చేసుకోవాలి స్పూన్తో. ఇలా బీట్ చేసి పక్కన పెట్టేయండి. ఇక్కడ పొంగనాల ప్యాన్ తీసుకొని హీట్ అవ్వనివ్వండి. దాంట్లో స్పూన్తో ఆయిల్ ఇలా వేసుకుంటూ హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఎగ్ని దీంట్లో స్పూన్తో ఇలా వేసేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా అన్నిట్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసి five to ten minutes cook అవ్వనివ్వండి మీడియం ఫ్లేమ్లో. టెన్ మినిట్స్ తర్వాత ఇలా పొంగుతున్నట్టుగా ఫ్లఫీగా వస్తాయి. దీన్ని టూ ఇలా స్పూన్తో టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ పొంగనాలన్నిటినీ టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని టూ మినిట్స్ ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. టూ మినిట్స్ తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే ఎగ్తో ఇలా పొంగనాలు చేసుకోండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్ టైంలో, బ్రేక్ఫాస్ట్లో కానీ మార్నింగ్ టిఫిన్లో కానీ దేంట్లోకైనా తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.